నిజామాబాద్, బాల్కొండ నియోజకవర్గంలో కాంగ్రెస్, బీఎస్పీ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు. నిజామాబాద్ జిల్లా బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు, బాల్కొండ నియోజకవర్గం బీఎస్పీ ఎస్పీ ఇన్ఛార్జ్ నరసయ్యతోపాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన భీమ్గల్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ బొర్ల లింగయ్య, పెద్దమ్మ కాడి తాండ సర్పంచ్ రమేష్ ఆయన అనుచరులు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి చేరిక. బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి.
అందరం మొత్తం గ్రూప్ ఫోటో బయట దిగుదాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, ప్రశాంత్ నాయకత్వం, జై తెలంగాణ.
ఉంటాయి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.